హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే మనము బాబు జగజీవన్ జయంతి ఎప్పుడు, అసలైన ఎవరు అనే విషయం మనలో చాలా మందికి తెలీదు. ఆయన వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. అంటరాని వారి శ్రేయస్సుకు జీవితాన్ని అంకితం చేసిన దళిత చిహ్నం బాబు జగజీవన్ రామ్. బాబూజీగా ప్రసిద్ధి చెందిన జగజీవన్ రామ్ జాతీయ నాయకుడు, స్వాతంత్ర సమర యోధుడు, సామాజిక న్యాయ పోరాట యోధుడు, అణగారిన వర్గాల ఆశాదీపం, విశిష్ట పార్లమెంటేరియన్, నిజమైన ప్రజాస్వామ్యవాది, విశిష్ట కేంద్ర మంత్రి, సమర్థ పరిపాలనాధ్యక్షుడు, అసాధారణ ప్రభావవంతుడైన వ్యక్తి. బాపూజీగా ప్రఖ్యాతి గాంచిన జగజీవన్ రామ్ అంటరాని వారి శ్రేయస్సు కోసం తన జీవితాన్ని అంకితం చేసిన దళిత చిహ్నం. ఏప్రిల్ 5వ తేదీ ఆయన జయంతి. ఒక సామాన్య రైతు కుటుంబంలో 1908వ సంవత్సరంలో ఏప్రిల్ 5న బాబు జగజీవన్ రామ్ జన్మించారు. ఆయన తండ్రి శోభీరామ్, తల్లి వసంతీదేవి. బీహార్లోని బీజాపూర్ జిల్లాలోని చాంద్వా అనే చిన్న గ్రామంలో జన్మించారు. ఆయనకు అన్నయ్య సంత్ లాల్తో పాటు ముగ్గురు అక్కచెల్లెళ్ళు ఉన్నారు. జగజీవన్ రామ్ అరా టౌన్ స్కూల్ నుండి మెట్రిక్యులేషన్ మొదటి విభాగంలో ఉత్తీర్ణుడయ్యాడు. కుల ఆధారిత వివక్షను ఎదుర్కొంటున్నప్పటికీ జగజీవన్ రామ్ బనారస్ హిందూ విశ్వవిద్యాలయం నుండి ఇంటర్ సైన్స్ పరీక్షను విజయవంతంగా పూర్తి చేసి తర్వాత కోల్కతా విశ్వవిద్యాలయం నుండి పట్టభద్రుడయ్యాడు. 1936 నుండి 1986 మధ్య 50 సంవత్సరాల పాటు నిరంతరాయంగా పార్లమెంట్ సభ్యుడిగా ప్రపంచ రికార్డు సాధించారు. అత్యంత గౌరవనీయమైన దళిత నాయకులలో ఒకరైన జగజీవన్ రామ్ 1971వ సంవత్సరంలో భారత్ పాకిస్తాన్ యుద్ధంలో భారత రక్షణ మంత్రిగా పనిచేశారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాల్లో జగజీవన్ రామ్ ఉత్సాహంగా పాల్గొనేవారు. సామాజిక సమానత్వంపై అందరినీ చైతన్యం పరిచేందుకు 1934లో All India Depressed Classes League, Akhil Bharatiya Ravidas మహాసభలకు పునాది వేశారు. అలాగే 1935 అక్టోబర్ 19న దళితులకు ఓటు హక్కు కోసం హమాండ్ కమిషన్ ముందు వాదనలు వినిపించారు. రాజ్యాంగ సభలో సభ్యుడిగా ఆయన పాత్ర ఎనలేనిది. దళితుల సామాజిక, రాజకీయ హక్కుల కోసం ఆయన వాదించారు. 1946లో జవహర్ లాల్ నెహ్రూ ఏర్పాటు చేసిన తాత్కాలిక ప్రభుత్వ కేబినెట్లో అతి చిన్న వయసులో మంత్రి అయ్యారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశానికి తొలి కార్మిక మంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. 1940 నుంచి 1977 వరకు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అనుబంధ సభ్యునిగా, 1948 నుంచి 1977 వరకు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రతినిధిగా కూడా పనిచేశారు. కమ్యూనికేషన్స్, రైల్వే, రవాణా, ఆహార, వ్యవసాయం, రక్షణ వంటి కీలక శాఖల బాధ్యతలు కూడా నిర్వహించారు. దేశంలో హరిత విప్లవం విజయవంతం చేయడంలో జగ్జీవన్ రామ్ కీలక పాత్ర పోషించారు. అలాగే జనతా పార్టీ ప్రభుత్వంలో 1977 నుంచి 1979 వరకు ఉప ప్రధానమంత్రిగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. 1936 నుంచి 1986 వరకు చట్టసభ సభ్యుడిగా కొనసాగడం ప్రపంచ రికార్డు. స్వాతంత్ర భారతదేశంలో తొలి ఎన్నికలు జరిగిన 1952 నుంచి ఆయన చనిపోయే 1986 వరకు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. దేశంలో ఎక్కువ కాలం పనిచేసిన కేబినెట్ మంత్రిగాను ఆయన రికార్డు సృష్టించారు. ఆయన కుమార్తె మీరా కుమార్ 2009 మరియు 2014 మధ్య లోకసభ స్పీకర్గా పనిచేశారు. 1928లో మజ్దూర్ ర్యాలీలో జగ్జీవన్ రామ్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ దృష్టిలో పడ్డారు. దళిత హక్కుల కోసమే కాదు, మానవతా కార్యక్రమంలోనూ ఆయన చురుకుగా పాల్గొనేవారు. తాను పాల్గొనడమే కాక అందరినీ చైతన్యపరిచేవారు. 1934లో భారీ భూకంపానికి బీహార్ అతలాకుతలమైతే సామాజికంగా సేవలందించి ఆర్తులను అందుకున్నారు. జాతిపిత మహాత్మా గాంధీ అభిప్రాయాలతో జగ్జీవన్ రామ్ ఎక్కువగా ఏకీభవించేవారు. అంటరానితనాన్ని నిర్మూలించడానికి గాంధీ చేసిన ప్రయత్నాల్లో ఆయన చురుకుగా పాల్గొన్నారు. దేశ స్వాతంత్ర్య పోరాటంలోనూ ముందున్నారు. సత్యాగ్రహం, శాసనోల్లంఘన ఉద్యమం, క్విట్ ఇండియా వంటి ఉద్యమాల్లో గాంధీజీ వెంట నడిచారు.
అజాత శత్రువుగా భారత రాజకీయ సామాజిక రంగంలో వెలుగొందిన జగజీవన్ రామ్ 78వ ఏటా కన్నుమూశారు. బాబూజీ అని పిలుచుకున్న ఆయన నడిచిన బాట, అనుసరించిన ఆదర్శాలు, చూపించిన సంస్కరణ మార్గాలను గుర్తు చేసుకుంటూ ఆయన జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.